రైతు సోదరులకు నమస్కారము. ప్రకృతి ప్రేమికులకు, సేంద్రియ వ్యవసాయదారులకు, మిద్దె తోటలు నిర్వహిస్తున్నటువంటి మహిళలకు ఒక అద్భుతమైనటువంటి చిట్కా అని మీకు ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ కారు ఉంది. ఆ కారుకి టైర్లు తీసేయబడ్డాయి, అంటే వేస్ట్ టైర్ ఇది. ఈ వేస్ట్ టైర్తో తొమ్మిది రకాల పంటలు, ఎనిమిది నుంచి తొమ్మిది పది రకాల పంటలు జస్ట్ దీంతోనే మనం పండించి మన ఇంటి అవసరాలను సేంద్రియ పదార్థాలతో వాడి రసాయనాలు లేని వ్యవసాయం చేస్తూ మన ఇంటికి కావలసినటువంటి కూరగాయలు, ఆకుకూరలు ఇందులోనే పండించే ఒక రహస్యాన్ని మీకు ఇప్పుడు జై కిసాన్ ఫౌండేషన్ వారు తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ చూడండి, ఇది వేస్ట్ టైరు. ఇది నిరుపయోగమైనటువంటి టైరు. ప్రతి ఇంట్లోనూ మిద్దెల మీద పడేసి ఉంటారు వేస్ట్గా. ఈ టైర్ని మేము నాలుగు వేస్ట్ కర్రలు, ఈ వేస్ట్ కర్రలతో ఇలా ఒక ఫ్రేమ్ చేసేసి దీంట్లోన ఏం మట్టి వాడామంటే యాభై పర్సెంట్ ఎర్రమట్టి, ముప్పై పర్సెంట్ కోకోపిట్టు, ఇరవై పర్సెంట్ వర్మీ కంపోస్టు మరియు సేంద్రియ ఎరువులు కలిపి దీంట్లో మిక్స్ చేసాం. ఇప్పుడు ఈ కర్రకు ఇరువైపులా ఒక తీగ జాతి, ఈ కర్రకు ఇరువైపులా మరో తీగ జాతి, ఆ కర్రకు ఇరువైపులా మరో తీగ జాతి, ఈ కర్రకు ఇరువైపులా మరో తీగ జాతి, నాలుగు తీగ జాతి మొక్కలు వస్తాయి. ఈ మధ్యలో నాలుగు భాగాలు చేసాం కదా, ఈ నాలుగు భాగాల్లో చూడండి, ఇక్కడ ఇక్కడ ఈ టైర్ నాలుగు భాగాలు ఇలా అనుకుంటే ఈ నాలుగు భాగాల్లో ఇక్కడ ఒక ఆకుకూర, ఇక్కడ ఒక ఆకుకూర, ఇక్కడ ఒక ఆకుకూర, మీకు ఏది ఇష్టం అనిపిస్తే అదే వేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఆకుకూర అంటే ఇక్కడ ఒక నాలుగు విత్తనాలు, ఇక్కడ నాలుగు విత్తనాలు, ఇక్కడ నాలుగు విత్తనాలు, ఇక్కడ నాలుగు విత్తనాలు, ఇక్కడ నాలుగు క్రీపర్సు, నాలుగు లీఫీ వెజిటబుల్స్, మొత్తం ఎనిమిది రకాలు ఇంత చిన్న దాంతో పండియచ్చు. ఎలానో ఇప్పుడు విత్తనాలు సోయింగ్ చేసి దీన్ని మీకు అప్డేట్ ఇస్తాం, ఒకసారి చూడండి. రైట్, ఇప్పుడు కాకర విత్తనం ఒక్క దాంట్లో ఇప్పుడు కాకర విత్తనం నాటుతున్నాం చూడండి, పైన పెట్టాల.
పైన పెట్టుకున్నాం.
కాకర విత్తనం అయిపోయిన తర్వాత ఇప్పుడు దోస,
దోసకాయ,
అవునా?
కుకుంబర్ అంటారు కదా, రెండు రెండు విత్తనాలు పెట్టాలి, ఒకటి మొలకపోయినా ఇంకోటి మొలుస్తుంది. కుకుంబరు. ఇదేది బీరకాయలు, బీరకాయలు రెండు, అటు రెండు ఇటు రెండు పెడుతున్నాం.
బీరకాయ.
ఇక్కడ సొరకాయ, సొరకాయ రెండు, అక్కడ రెండు ఇక్కడ రెండు పెడుతున్నాం.
సొరకాయ.
ఇప్పుడు మొత్తం నాలుగు క్రీపర్స్ అయ్యాయి. ఈ క్రై ఈ క్రీపర్స్ అన్నీ ఇలా క్లైంబ్ అవుతాయి. ఇక్కడ ఫ్రేమ్ కట్టాం కదా, దీని మీద ఇంకో ఫ్రేమ్ వస్తుంది. అది ఫ్రేమ్ పెట్టేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు నాలుగు క్రీపర్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు పాలాకు పాలాకు విత్తనాలు అంటే పలకల కూర అంటాం కదా, మనం పప్పులో విరివిగా వాడతాం పలకలాకు. ఇంకో రంధ్రంలో నాలుగు రంధ్రాల్లో ఒక్కొక్క దాంట్లో రెండు మూడు సీడ్స్ వేసాం.
చుక్కకూర.
ఇది చుక్క కూర నాలుగు రంధ్రాల్లో వేయాల, రెండు రెండు కలిపెట్టు. ఇప్పుడు చుక్క కూర రెండు మూడు పెట్టాలి. ఆ చుక్క కూర పెట్టాము. ఇప్పుడు ఇప్పుడు చుక్క కూర చుక్క కూర అయిపోయింది.
తినేద్దామా సార్?
ఇప్పుడు తోటకూర వేస్తాం. తోటకూర తోటకూర తక్కువ, ఒక దాంట్లో నాలుగైదు వేస్తే చాలు, అవి బాగా వస్తుంది కటింగ్ చేసుకునేది. రైట్. ఇప్పుడు కొత్తిమీర ఈడ అయిపోయింది. ఇప్పుడు మెంతికూర వేసి చూపిస్తాం. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఇవి త్వరగా హార్వెస్ట్ అవుతాయి. ఇంకొక రంధ్రం పెట్టేయి, మూడే పెట్టా. రైట్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు టోటల్గా ఎనిమిది రకాల విత్తనాలు ఇందులో వేయటం జరిగింది. మనకు నచ్చిన ఆహార కూరగాయల్ని మనము జస్ట్ నిరుపయోగమైనటువంటి ఈ టైర్ ద్వారా మనము పండించుకొని తక్కువ స్థలంలో తక్కువ నీటి వినియోగంతో ఎటువంటి పిచికారి మందులు కొట్టకుండా ఈ ఈ టైర్ సహాయంతో మంచి ఎరువులు ఫిఫ్టీ పర్సెంట్ ఎర్రమట్టి, ముప్పై పర్సెంట్ కోకోపిట్, ఇరవై పర్సెంట్ సేంద్రియ ఎరువులతో ఎనిమిది రకాల పంటల్ని మీరు ఈరోజు మేము సోయింగ్ చేసి చూపించాం. దీన్ని మీకు అప్డేట్ చేస్తాం. జై కిసాన్ ఫౌండేషన్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూ ఉండండి. ఇది నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకు, మిత్రులకు షేర్ చేయండి.